సొంత ఊరి మీద అభిమానం లేనివారు ఎవరుంటారు? అభిమానం ఉండడం కంటే అభిమానాన్ని ప్రదర్శించగలిగితే ఎంతో బాగుంటుంది కదా. మన ఊరు బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకునే ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూడండి. ఒక ఊరు బాగుండడం అనేది ఆ ఊరిలోని విద్యార్థుల ఉత్సాహం, ధైర్యం, ఆత్మవిశ్వాసం, చదువు పట్ల ప్రేమ మీద ఆధారపడి ఉంటాయి. మన ఊరిలోని ప్రతి విద్యార్థి గొప్పగా ఉండాలని అందరం కోరుకుంటాము. కానీ కోరుకుంటే సరిపోదు కదా. వారు ఎదగటానికి మన వంతు ప్రయత్నం మనము చేయాలి కదా. విద్యార్థులు గొప్పగా ఎదగాలంటే వారు ఎదగటానికి అడ్డంకిగా ఉన్న ప్రతి సమస్యని పరిష్కరించాలి. మేము అన్ని సమస్యలని పరిష్కరించలేము, కానీ ఇంగ్లీష్లో మాట్లాడలేకపోవటం అనే సమస్యని తప్పక పరిష్కరించగలము. ఎందుకంటే విద్యార్థులలో ఇంగ్లీష్లో మాట్లాడించగలిగే నైపుణ్యాన్ని పెంచడమే మా జీవిత లక్ష్యంగా జీవిస్తున్నాం కాబట్టి. మన ఊరిలో ఇంకా తొంభై నుండి తొంభై తొమ్మిది శాతం మంది విద్యార్థులు ఇంగ్లీష్లో ఎక్కడైనా, ఎప్పుడైనా, ఎవరి ముందైనా, ఎంతమంది ముందైనా వారు చెప్పాలనుకునింది ధైర్యంగా, నమ్మకంతో చెప్పలేకపోతున్నారు. ఎప్పుడు, ఎక్కడ, ఎలా మాట్లాడాలో ఇంకా ఎంతో మందికి తెలియదు. ధైర్యంగా మాట్లాడలేకపోవడం కంటే ఎప్పుడు, ఎక్కడ, ఎలా మాట్లాడాలో, ఏం మాట్లాడాలో తెలియకపోవడం కంటే బలహీనత విద్యార్థికి ఏముంటుంది? ధైర్యంగా మాట్లాడలేని యువతతో మంచి సమాజాన్ని నిర్మించడం సాధ్యమా? ఆలోచించండి. మారుతున్న సమాజంతో మనము మారాలి కదా. మన విద్యార్థులలో ఇంకా ఎంతోమందికి తెలుగులోనే నిలబడి ధైర్యంగా మాట్లాడటం రాదు. ప్రస్తుత సమాజంలో ఇంగ్లీష్లో మాట్లాడగలిగే నైపుణ్యం లేకుండా భవిష్యత్తుని ఊహించగలమా? ఒకదాని మీద నైపుణ్యం నెల రెండు నెలలలో వచ్చేది కాదు కదా. వందల అవకాశాలను తీసుకుని కొన్ని సంవత్సరాలు సాధన చేస్తే నైపుణ్యం వస్తుంది. నిలబడి మాట్లాడడమే రాకపోతే అవకాశాలు ఎలా తీసుకుంటారు? అవకాశాలను ఉపయోగించుకోకపోతే నైపుణ్యం ఎలా వస్తుంది? ఎంతోమంది చదువు అయిపోయాక ఇంగ్లీష్లో మాట్లాడడం నేర్చుకుందాంలే అనుకుంటారు. కానీ చదువు అయిపోయాక నిలబడి మాట్లాడటానికి అవకాశాలు ఎక్కడ లభిస్తాయి? ఆలోచించండి. ఇంగ్లీష్లో మాట్లాడడం అనేది గుర్తుపెట్టుకొని చేసే ప్రక్రియ కాదు కదా.
వాక్యాలను సృష్టించుకోవాలి. ఇంకా మన విద్యార్థులలో అధిక శాతం మందికి ఇంగ్లీష్లో వాక్యాలు తయారు చేయటం రాదు. ఇంగ్లీష్లో వాక్యాలను ఎలా తయారు చేయాలో వాటి మీద ఎంతోమందికి ఇంకా పూర్తి అవగాహన లేదు. ఇంగ్లీష్ని కూడా బట్టి కొట్టి పరీక్షలలో రాసి మార్కులు సాధిస్తున్నారు. కానీ భాష ఉండేది గొప్పగా మాట్లాడటానికి, గొప్పగా రాయటానికి కదా. కానీ ఇంగ్లీష్ మాట్లాడటంలో, రాయటంలో ఎంతమందికి గొప్ప నైపుణ్యం ఉంది? గమనించండి. భవిష్యత్తులో ప్రపంచానికి అవసరపడే మానవ వనరులను మన దేశమే అందించాలి. ఎందుకంటే ప్రపంచం మొత్తంలో ఉన్న యువతలో డెబ్బై శాతం యువత మన దేశంలోనే ఉన్నారు కాబట్టి. మన యువత మీద విశ్వాసంతోనే అబ్దుల్ కలాం గారు రెండు వేల ఇరవై కల్లా మన దేశం ప్రపంచ దేశాలలోకి శక్తివంతమైన దేశంగా ఎదుగుతుందని విశ్వసించింది. కానీ మాట్లాడగలగటం మీద నైపుణ్యం లేకుండా ఆ లక్ష్యాన్ని చేరుకోగలమా? బలహీనత జీవితంలో నిరాశను నింపుతుంది. మన చుట్టూ ఓ అడ్డుగోడను నిర్మించుకొని జీవించేలా చేస్తుంది. ఇంగ్లీష్లో మాట్లాడలేకపోవటం అనే బలహీనతను అధిగమించగలిగితే ధైర్యంగా, ఉత్సాహంతో, సంతోషంగా, స్వేచ్ఛగా, స్వతంత్రంగా మనం కోరుకున్న లక్ష్యాన్ని చేరుకోవచ్చు. మనం కోరుకున్న భవిష్యత్తుని నిర్మించుకోవచ్చు. ఇంగ్లీష్లో మాట్లాడలేకపోవటం వల్ల ఏ విద్యార్థి తన కలలను నిజం చేసుకునే ప్రయత్నంలో ఓడిపోకూడదు. అదే మా లక్ష్యం, మా బాధ్యత. ఇంగ్లీష్లో మాట్లాడలేకపోవటం వల్ల ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయి భవిష్యత్తు గురించి బాధపడవలసిన, భయపడవలసిన అవసరం లేదు. మేమున్నాము. అరవై గంటలు మాతో ప్రయాణం చేయండి. అరవై ఏళ్ల జీవితాన్ని గొప్పగా జీవించండి. మీరు ఇంగ్లీష్లో మాట్లాడలేకపోయే సమస్యని పరిష్కరించటానికి మేమే కాదు, భాస్కర్ వర్మ గారి మిస్టర్ వి, విజయ్ కుమార్ గారి విమ్, శ్రీనివాసులు గారి నెస్ట్, అహ్మద్ గారి ఎయిమ్ అకాడమీ కూడా ఉన్నాయి. మీకు నచ్చిన సంస్థలో చేరి మీ నైపుణ్యాన్ని పెంచుకోండి. ఎందుకంటే ప్రపంచానికి మనం అవసరం లేదు, మనలోని నైపుణ్యం కావాలి. పద్దెనిమిదేళ్లుగా విద్యార్థులలో ఇంగ్లీష్లో మాట్లాడగలిగే నైపుణ్యాన్ని పెంచడమే లక్ష్యంగా పనిచేస్తున్నాము. పన్నెండేళ్లు ఏషియాలోనే ఇంగ్లీష్ నేర్పడంలో అతి పెద్దదైన వీటా సంస్థతో పనిచేసి ఆరేళ్లుగా Venu's Skill Training Academy అనే సంస్థతో భవిష్యత్తుకు యువతను తయారు చేస్తున్నాము. ఇప్పటికి కొన్ని వందల బ్యాచ్ల ద్వారా కొన్ని వేల మంది విద్యార్థులలో నైపుణ్యాన్ని పెంచాము. ఇంటికొక వేణూస్ అకాడమీ విద్యార్థి లేకపోవచ్చు, కానీ మా పద్దెనిమిదేళ్ల ప్రయాణంలో వీధికొకరు తప్పక ఉంటారు.
ఇంగ్లీష్ నేర్చుకోవడానికి కావలసిన వాతావరణాన్ని సెమినార్లతో, డిస్కషన్లతో, డిబేట్లతో, ఎవరికైనా అర్థమయ్యే పద్ధతిలో బోధించే పద్ధతితో సంస్థని అభివృద్ధి చేస్తున్నాము. విద్యార్థులు చెప్తే కాదు, వాళ్లే చేస్తే నేర్చుకుంటారు అని ఎన్నో విభిన్న కార్యక్రమాలను చేస్తున్నాము, చేశాము. పదహైదు వందల మంది parents తో వందకు పైగా ఈవెంట్స్తో parents ఫెస్ట్ను, దాదాపు రెండు వేల మంది విద్యార్థులతో అరవై ఈవెంట్లతో సాయి కాలేజ్ వారి సహకారంతో యూత్ ఫెస్ట్ను, యువతలోని టాలెంట్స్ని వెలికి తీయటానికి నో రీల్ ఓన్లీ రియల్ ఎంటర్టైన్మెంట్ను, ఏపీ టూరిజం వారి కోరిక మీద కార్తీక వనభోజనం మరియు బూమ్ అనే న్యూ ఇయర్ పార్టీని, వీటన్నిటినీ మించి పద్మశ్రీ అవార్డు గ్రహీత అయిన శ్రీ మాలతీ హోలా గారితో ఓ కార్యక్రమాన్ని, ఇంకెన్నో ఇనిషియేటివ్స్ని, కార్నివల్స్ని, ఫన్ ఈవెంట్స్ని, ఎగ్జిబిషన్స్ని సృష్టిస్తున్నాము. మీకు ఇంగ్లీష్లో మాట్లాడే సమస్య ఏదైనా మేమున్నాము. మీరు ఇంగ్లీష్లో మాట్లాడడం నేర్చుకోవటానికి డబ్బు సమస్య అయితే ఫీజ్ని మీరు ఫిక్స్ చేయండి, మేము మీకు ట్రైన్ చేస్తాము. మీకు సమయం సమస్య అయితే ఇరవై గంటల్లో ఫండమెంటల్స్ని క్రాష్ కోర్స్ ద్వారా నేర్పగలం. వాటి మీద మీరు సాధన చేయాల్సి ఉంటుంది. మీకు భయమో, మొహమాటమో, మీ మీద మీకు నమ్మకం లేకపోవడమో సమస్య అయితే మీరు మా అడ్మినిస్ట్రేటర్ గంగా గారితో ఓ పది నిమిషాలు డైరెక్ట్గానైనా లేదా double nine eight five one double two double nine టూకి కాల్ చేసి అయినా మాట్లాడండి. మీకు క్లారిటీ వస్తుంది. మీరు ఇన్స్టిట్యూట్కి రాలేకపోతే హోమ్ ట్యూషన్ ద్వారానైనా, పోస్టల్ కోచింగ్ ద్వారానైనా, ఆన్లైన్ ద్వారానైనా, స్కూళ్ళలో, కాలేజ్లలో, కంపెనీలలోనైనా ఎక్కడైనా ట్రైన్ చేయటానికి మేము సిద్ధం. పిల్లలు చూసేదే చేస్తారు, చెప్పేది కాదు. అందువల్ల ఆదర్శంగా ఉండే అధ్యాపకులు, తల్లిదండ్రులు, ఉద్యోగాలలో ఉండే ప్రతి ఒక్కరూ ఇంగ్లీష్లో మాట్లాడగలిగే నైపుణ్యం కలిగి ఉంటే మన ఊరిలో ఇంకెంతో మంది యువతని ఇన్స్పైర్ చేయగలము. ఇంగ్లీష్లో మాట్లాడడం రాదు అని చిన్న చిన్న ఉద్యోగాలలో తక్కువ జీతానికి పని చేయవలసిన అవసరం లేదు. మమ్మల్ని నమ్మి మాకు అవకాశం ఇవ్వండి. మీ నమ్మకాన్ని తిరిగి మీలో నింపగలము. ఇక మీరు నిర్ణయించుకోవటమే ఆలస్యం. నిర్ణయానికి గెలిచే శక్తి ఉంటుంది. నిర్ణయం గెలవటానికి కావలసిన ప్రతి గుణాన్ని సమకూరుస్తుంది. మీ నిర్ణయం మీకే కాదు, మన ఊరికి కూడా మంచి భవిష్యత్తునిస్తుంది. మనల్ని, మన ఊరిని మనమే మార్చుకోవాలి. మార్చుకుందాం. అందమైన సమాజంలో జీవించడం కంటే అదృష్టం ఏముంటుంది? ఆ అదృష్టం మార్పుతోనే కదా సాధ్యం. మమ్మల్ని పద్దెనిమిదేళ్లుగా ఆదరిస్తున్న Kadapa జిల్లా ప్రజలకి మా కృతజ్ఞతలు.